నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేదు ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం, పార్టీలను నెగ్గించేది ప్రజల లేక వ్యూహకర్తల? అంటే ఇప్పుడు అందరూ వ్యూహకర్తల మీద ఒక పెద్ద ఒక పెద్ద చర్చే లేవదీస్తున్నారు. వాళ్ళు పార్టీలని ఉన్న పళంగా అమ్మంతో నెగ్గించేస్తారు అన్నట్టు, ఇది ఎనలిస్టులు వీళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి. కానీ నా అభిప్రాయం అయితే ప్రజలే బలమైన అభిప్రాయంతో ఉంటారు. వ్యూహకర్తలు వాళ్ళ అభిప్రాయాన్ని మార్చలేరు, ఏం మార్చలేరు. వాళ్ళకి ఒక పార్టీ నెగ్గించాలని వాళ్ళకి బలంగా నమ్మిన తర్వాత చాప కింద నీళ్ళలాగా వాళ్ళు కట్టకట్టుకొని ఏ పార్టీ వైపు ఉండాలో ఆ పార్టీ వైపు నిర్ణయం తీసుకుంటారు. ఈ వ్యూహకర్తలు చేసేది ఏంటంటే ప్రజలకి తప్పుదారి పట్టించి, నిజం చెప్పాలంటే మోసం చేసి, ఆ ప్రజాభిప్రాయం ఇలా ఉంది అలా ఉంది అని ఏదో ఒక తప్పుడు సంకేతాలను ఇచ్చి ప్రజల తీర్పుని ఒక మార్పు వైపు తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. కొంతవరకు సఫలీకృతం అవుతారు తప్పితే నూటికి నూరు శాతం కాదు, ఒకటి అరా శాతమే. అది ఎలాంటి అంటే ఒక కోడికత్తి డ్రామా లాంటిది, ఒక మమతా బెనర్జీ వీల్ చైర్ లాంటిది. ఇలాంటివన్నీ ఏంటంటే ప్రజల్లో ఉన్న అభిప్రాయాన్ని ఒక సానుభూతి వైపు లేకపోతే ఒక నెగిటివ్ థాట్ వైపు తీసుకెళ్లి ఎంతో కొంత ప్రభావితం చేయాలని ప్రయత్నం చేస్తారు. అయితే దీనికంటే ఇంకొక ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యూహకర్తలందరూ కూడా మనం గమనించినట్టయితే ఏ పార్టీ అధికారంలో ఉందో ఆ పార్టీ ఓడిపోద్ద, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న చోట్ల ఎక్కువ పనిచేశారు వీళ్ళు. అంటే ప్రజల నాడిని గమనించి ప్రజలు మార్పును కోరుకుంటున్నారు, ఉన్న పార్టీని దించి వేరే పార్టీని నెగ్గిస్తారు అన్న దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన పార్టీ అలా వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కానీ, అలాగే తమిళనాడులో కానీ, అలాగే బీహార్లో కానీ, ఢిల్లీలో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ నెగ్గే గుర్రాల మీద, అంటే గెలుపు గుర్రాల మీద వైపే వెళ్ళి వెళ్ళి పనిచేశారు అనేది ఖచ్చితంగా అది తోసిపుచ్చే విషయం కాదు. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్తగా పనిచేస్తున్న రాబిన్ శర్మ కానివ్వండి, అలాగే వైసీపీ కోసం పనిచేస్తున్న రిషిరాజ్ సింగ్ కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా ప్రశాంత్ కిషోర్కి దగ్గర టీంలో పనిచేసిన వాళ్ళే. ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లా ఉంది. ఏ కోణం ఎవరు గుచ్చుకుంటుందో తెలియదు. మొత్తంగా ఈ వ్యూహకర్తలు నమ్ముకుని ఈ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ అలా లేదా దేశంలో ఉన్న అన్ని పార్టీలు వాళ్ళకి పెద్దపీట వేసి వాళ్ళ వ్యూహాల మీద ఎక్కువగా డిపెండ్ అవడానికి ప్రయత్నం చేయడం అనేది నిజంగా ఇప్పుడున్న ఈ ఈ కాలమాన పరిస్థితుల్లో, ఈ దేశ కాలమాన రాజకీయ పరిస్థితుల్లో ఒక దురదృష్టకరమైన విషయమనే చెప్పాలి. ప్రజలను నమ్ముకుని ప్రజలకు ఏం చేయాలనే దాని మీద కంటే వ్యూహాల మీద ఆధారపడి గెలుపు కోసం ప్రయత్నించడం అనేది అంత ఆరోగ్యకరమైన విషయం అయితే కాదు రాజకీయాలకు సంబంధించి అని నేను చెప్పదలుచుకున్న విషయం. నిజం చెప్పాలంటే యుద్ధం అన్నాక వ్యూహం ఉంటుంది, వ్యూహం లేకుండా యుద్ధం ఉండదు, కాదనేది కాదు అది. అయితే ఆ వ్యూహాలు ఎలా ఉండాలి? ఇక్కడ ప్రజాక్షేత్రంలోకి వచ్చేటప్పటికల్లా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉండాలి, అంతేగాని ప్రజల్ని మోసపుచ్చే విధంగా ఉండకూడదు ఈ ఈ వ్యూహకర్తల యుద్ధ రీతి, యుద్ధ నీతి అనుకుంటే. మరి ప్రశాంత్ కిషోర్ చేసింది ఏంటి? అప్పుడు ముద్దులతో హామీలు ఇచ్చేయటం, కులాల మధ్యన చిచ్చు పెట్టేయటం, కోడికత్తి డ్రామాలు, నారాసుర రక్త చరిత్రని హెడ్డింగ్లు పెట్టించేసి ప్రజల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో అది పూర్తిగా ఏపీ ప్రజల్ని ఏపీ నాశనం చేయటానికి కారణమైంది అనుకోవాలా? అంటే ఈ మధ్యకాలంలో ప్రశాంత్ కిషోర్ పశ్చాత్తాపడ్డానంటున్నాడు. అంటే తను ఇచ్చిన వ్యూహాల వల్ల, ఆ విజయం వల్ల అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అనుకున్నాం, కానీ కేవలం సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి అభివృద్ధిని గాలి వదిలేస్తుంది అనుకోలేదు. ఇవాళ ఏపీ పరిస్థితి అంధకారంలోకి వెళ్ళిపోయింది అని పశ్చాత్తాపడుతున్నాను అంటున్నాడు. నిజంగా నువ్వు పశ్చాత్తాపడితే ఇప్పుడు అంధకారంలో ఉన్న ఏపీని వెలుగు వైపు నడిపించడానికే ఇప్పుడు నువ్వు టీడీపీ వైపు వచ్చి పనిచేస్తున్నావు అని అనుకోవాలా? ఇలాంటి పరిస్థితుల్లో ఈ దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద దృష్టి పెట్టుంది మరి ముఖ్యంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా కీలకమైన విషయాన్ని, పాత్రని తీసుకునే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. అలాంటి సందర్భంలో ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరి దృష్టి కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీదే ఉంది. ఇలాంటి ఇట్లాంటి సమయంలో ఈ వ్యూహకర్తలు, ఈ వ్యూహాల నడుమ రాబోయే ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ప్రజల్లో చాలా ఆసక్తికరమైన అంశంగా ఉంది. ఈ ప్రశ్నకు బదులేది. నమస్కారం, విజయ సార్.